విద్యార్థులు చదువుతో పాటు ఆటల పోటీల్లో రాణించాలని అక్బర్పేట భూంపల్లి ఎంఈఓ అంజయ్య గౌడ్ అన్నారు. గురువారం అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలోని పోతారెడ్డిపేట హైస్కూల్లో పోతారెడ్డిపేట, ఎనకుర్తి, భూంపల్లి, జంగంపల్లి, మోతే, కాజీపూర్ హైస్కూల్ విద్యార్థులకు పోటీలను నిర్వహించారు. ఈ ఆటల పోటీలో మండలంలోని 6 పాఠశాలలకు చెందిన 18 మంది విద్యార్థులు పాల్గొనగా ప్రథమ బహుమతి పోతారెడ్డిపేట, ద్వితీయ బహుమతి జంగంపల్లి విద్యార్థులు సాధించారు. వారికి ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు మలేషో, ఇతర పాఠశాలల సిబ్బందితో కలిసి ఎంఈఓ అంజయ్య గౌడ్ బహుమతులు అందజేశారు. ఈ నెల 28న జరిగే జిల్లా స్థాయి పోటీల్లో విద్యార్థులు ఉత్తమ ప్రతిభ కనపరిచిన జిల్లా స్థాయిలో ఆయా పాఠశాలలకు మంచి పేరు తేవాలని ఎంఈఓ ఇన్ఛార్జ్ హెచ్ఎం సూచించారు. కార్యక్రమంలో ఆయా పాఠశాలల సిబ్బంది వెంకటేశ్వర్, రవీందర్, శ్రీనివాస్ స్వామి, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏలూరి కమలాకర్ తదితరులు ఉన్నారు.
పాఠశాల విద్యార్థులు మరి పాల్గొనడం జరిగింది. అందులో మొదటి స్థానంలో పోతారెడ్డి జెడ్పిహెచ్ఎస్ పోతారెడ్డిపేట ప్రథమ స్థానంలో రావడం, తర్వాత రెండవ స్థానం జెడ్పిహెచ్ఎస్ జంగపల్లి రెండవ స్థానంలో రావడం జరిగింది. దీన్ని స్ఫూర్తిగా తీసుకుని మిగతా పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు భవిష్యత్తులో మరి పరీక్షలకు సన్నద్ధం కావాలి. రాబోయే కాలంలో వచ్చేటువంటి పరీక్షల్లో మరి ఉత్తీర్ణత ప్రథమ స్థానంలో రావాలి. అదేవిధంగా మండలానికి గౌరవాన్ని తీసుకురావాలని కోరుతూ మరొకసారి మరి సోదర ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులకు కృతజ్ఞత తెలియజేస్తున్నాను.